ఒక చిన్న ప్రేమ కథ చెప్తా వినండి. అబ్బాయి అనాథ పేదోడు. అమ్మాయి అబ్బాయి దగ్గరికి వచ్చి, నేను మా intlo మాట్లాడాను, వాళ్ళు ఒప్పుకోలేదు, పేదోడు పేదోడు అని ఏవేవో కారణాలు చెప్పారు, వాళ్ళు పెళ్లి చేయరు అని అర్థమయ్యింది, అందుకే మనమే ఎక్కడికైనా వెళ్ళిపోయి బ్రతుకుదాం అని అన్నీ సర్దుకొని వచ్చాను అనిందంట. అప్పుడు అబ్బాయి, నా కోసం మీ వాళ్ళందరినీ వదులుకొని వచ్చే అంత ప్రేమ నీకున్నందుకు చాలా గర్వంగా ఉంది, కానీ నేను రాను, ఎందుకంటే నువ్వు నాతో ఉన్నా కూడా నాకన్నా వాళ్ళ ప్రేమ నాకు లేదే అని రోజు చస్తూ బ్రతుకుతున్నాను. బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు, ఆ బాధ నువ్వు పడకూడదు అని రాలేకపోతున్నా, క్షమించు అని చెప్పాడంట. ఇప్పుడు చెప్పండి ఫ్రెండ్స్, అబ్బాయి కోసం అందరినీ వద్దు అనుకున్న అమ్మాయి ప్రేమ గొప్పనా? అమ్మాయి కోసం అమ్మాయినే వద్దనుకున్న అబ్బాయి ప్రేమ గొప్పనా? చెప్పండి ఫ్రెండ్స్. మీకు తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి friends. Please subscribe my channel. Thank you friends.